మా ఇష్టం, మాకు నచ్చిన దేవుణ్ణి మేము నమ్ముకుంటాం. మా క్రైస్తవ సంఘాల కోసం ప్రార్థనా మందిరాలు కట్టుకుంటాం. పర్మిషన్ లేదని చెప్పడానికి నువ్వెవడివి? మీ గుళ్ళకుందా పర్మిషన్? నడి రోడ్డు మీద వెళ్తా ఉంటే నడి రోడ్ల మీద కట్టుంటాయి గుళ్ళు. ఎవడైనా పర్మిషన్ తీసుకుని కట్టారా గుళ్ళవి? అంటే మీకు మాత్రమే ప్రత్యేకంగా పర్మిషన్ ఇచ్చారు, క్రైస్తవులకి ముస్లింలకి మాత్రం ఎలాంటి పర్మిషన్ లేదని చెప్పారా?
చూడు ఎర్రిపప్ప, సారీ మిస్టర్ ఎర్రప్ప, నీ పేరు అదే కదా, సోషల్ మీడియాలో అందరూ అదే చెప్తుంటారు, నీ ఒరిజినల్ పేరు నాకు తెలీదు. హిందూ గుడులు కట్టడానికి పర్మిషన్ అవసరం లేదు, ఓకేనా? కానీ ఇతర మతాలకు సంబంధించినటువంటి దేవాలయాలు ఏదైనా ప్రార్థనా మందిరాలు కట్టాలంటే ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాల్సిందే. ఎందుకు? ఎందుకంటే ఇది హిందూ దేశం కాబట్టి. ఇతర దేశాలలో కూడా హిందూ దేవాలయాలు కట్టారు. ఎలా కట్టారు? అక్కడ ప్రాపర్గా ప్రోటోకాల్ పాటించి అక్కడ పర్మిషన్స్ తీసుకొని కట్టారు. మరి ఇక్కడ మాత్రం మీరు ఏ పర్మిషన్స్ లేకుండా ఇష్టం వచ్చినట్టుగా ప్రార్థనా మందిరాలు ఇష్టం వచ్చినట్టు మీ పనులు చేస్తూ ఉంటే మేము కళ్ళు మూసుకొని కామ్గా ఉండాలి, అన్నీ మూసుకొని కామ్గా ఉండాలనుకుంటావా? నువ్వు మాత్రం ఏమైనా చేయొచ్చు, మేము మాత్రం అన్నీ మూసుకొని కట్టేసుకొని కూర్చోవాలా? అయిపోయినాయి ఆ రోజులు, ఆ జమానా పోయింది, ఇది కొత్త జమానా వచ్చింది. ఇక నుంచి ఒక్కొక్కడికి ఉంటుంది.